సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు తేకపోతే చాలామంది సన్నాసులు బేవర్సగాళ్ళకు తెలియని విషయం ఏంటంటే 300 పిల్లర్లు, నేను వెళ్ళిన కాబట్టి చెప్తున్నా, గ్రౌండ్ రిపోర్ట్ మొత్తం వస్తుంది మీకు, ఒక అధ్యయనం లెక్క తీసుకొస్తున్న దాన్ని ఖచ్చితంగా మీ ముందు పెడతా. 300 పిల్లర్లలో రెండే రెండు పిల్లర్లు కుంగినాయి. వాటికి మహా అంటే నాకు చెప్పిన ఆ ఇంజనీర్ గారు చెప్పిన లెక్క ప్రకారం ఒక 600 నుంచి 1200 కోట్లు సెట్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రానికి, నేను చెప్తున్నా, మన ఒంట్లో ప్రవహించడానికి రక్తానికి సంబంధించిన ఏవైతే నరాలు ఉంటాయో రక్త ప్రసరణ కోసం ఈ తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అంత అవసరం. నేను చెప్తున్నా కదా, ఈ పల్లెలన్నీ కూడా పచ్చగా ఉండాలంటే, నీళ్ల సుక్కలు రావాలంటే కాళేశ్వరం ఉండాలి. కాళేశ్వరం అంటే ఒకటే కాదు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలతో పాటు కాల్వలు, కెనాలు, రిజర్వులు ఎన్నెన్ని ఉన్నాయి. ఇది ఎవరి కృషి? కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ కలిసి చేసిన కృషి కాదా ఈ తెలంగాణ ప్రజల కోసం? ముందు చూపు అంటే అది కాదా? 1956 నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రం ఏర్పడినాక కూడా అరే 10 సంవత్సరాలల్లా ప్రతి హెక్టార్కు నీళ్లు అందించిన ఘనత కేసీఆర్. 1956 నుండి 2014 వరకు ఆ పెత్తందారీ వ్యవస్థ, ఆ బాంచన్ భారకవుల దగ్గర పరిపాలనలో రాని నీళ్లు మన బిడ్డ తీసుకొచ్చి పెడితే ఈరోజు మనం బంగారు పల్లెంలో తినాల్సిన అన్నాన్ని ఎడమకాలుతో తన్నుకున్నాం. ఎస్, నిజం ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఖచ్చితంగా నేను అధ్యయనం చేసి చెప్తున్నా. నాతో పాటు నలుగురు విశ్లేషకులు, ఇద్దరు ఇంజనీర్లు కలిసి మేము మొత్తం బ్యారేజెస్ మొత్తం తిరిగి వచ్చినా. నేను చెప్తున్నా కదా, కాళేశ్వరం ప్రాజెక్టు కనుక ఈరోజు కేసీఆర్ డిజైన్ చేసిన ప్రాజెక్టు, చాలామంది అంటారు మల్లన్న సాగర్కు సంబంధించి అక్కడికి పోయిన కుటుంబాలు వాళ్ళ గ్రామాన్ని చూసి కన్నీళ్లు పెడుతున్నాయని ఒక ప్రముఖ ఛానల్, అంటే వాళ్ళ పిఆర్ స్టంట్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బానిస ఛానల్ వాళ్ళ సొంత ఛానల్లో అది ప్లే చేస్తున్నారు. నిజమే, నా కుటుంబానికి సంబంధించి రేపు నా గ్రామం పోయినా కూడా కొన్ని జ్ఞాపకాలు, గుర్తులు అనేటివి ఉంటాయి. ఆ ఇల్లు నాది, పలానా అమ్మ వాళ్ళది, అక్క వాళ్ళది, చెల్లె వాళ్ళది, నానమ్మ వాళ్ళది ఉంటాయి, నేను కాదు అనట్లే. కానీ ఆ ప్రాజెక్టుతోని ఎన్ని వందల ఎన్ని వేల కుటుంబాలు బాగుపడ్డాయి అనేది చూడట్లేదు ఇక్కడ. సరే, నష్టపరిహారం విషయం ఏ విధంగా జరిగింది, ఒక కలెక్టర్ ఎంత మంచిగా తీసుకొచ్చిండు, ఇవన్నీ చూడరండి. రాజకీయ నాయకులకు అక్కడికి పోదామా, లొల్లి చేద్దామా, లేదు ఒక ప్రాజెక్టు తీసుకొచ్చినప్పుడు అది అద్భుతమైన ప్రాజెక్టా, మంచిదా కాదా, రాష్ట్ర ముఖ్యమంత్రిని అపాయింట్మెంటే తీసుకొని పోయి కలిసి చెప్పాల్సిన బాధ్యత పోయి లొల్లి చేద్దాం, కేసీఆర్ను కుట్రలు చేద్దాం. అసలు భయంకరమైన విషయం ఏంటంటే, నాకు నిన్న తెలిసిన విషయం, ఒక విషయాన్ని చెప్తా, ఇది ఒక్క 2 నిమిషాలు నేను పక్కన పెడతా. ఈ నీళ్లు నిధులు అనేది, నీళ్లు అనేది మన కాళేశ్వరం ప్రాజెక్టు రావాలి, నిధులు నియామకాల గురించి కూడా చెప్తా. కాదంటే నిన్న ఒక పెద్ద మనిషి చెప్పిండు, ఆయన ఎవరో కాదండి, తెలంగాణకు సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ప్రముఖ విశ్లేషకులు అండి. వీళ్ళు నాకు ఒక మాట చెప్పారు. వీళ్ళు ముగ్గురు చెప్పిన మాటకు నేను నిజంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే నా తెలంగాణ బిడ్డలకు ఎందుకు తెలవలే అంటే, కొన్ని ఛానళ్ళు చేసిన కుట్రల్లో కుతంత్రాలలో.